Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
స్త్రీశక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంపై అవగాహన కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా సంస్థ ఒంగోలు రీజనల్ మేనేజర్ సత్యనారాయణ శనివారం శనివారం నాడు పొదిలి ఆర్టీసీ బస్టాండ్కు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మహిళలతో మాట్లాడుతూ వివిధ బస్సులు ప్రయాణం చేసిన వారి వద్ద టికెట్ వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఆర్టీసీ కండక్టర్లతో సమావేశమై వారం రోజుల పాటు వయసు గుర్తింపు కార్డు లేకపోయినా సున్నా టికెట్ ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Podili R T C depot manager Shankarrao, R T C సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అమ్మా మర్చిపోయినా కానీ టికెట్ కొట్టొద్దు, ఫ్రీ టికెట్ కొట్టండి. మర్చిపోయినా రెండు మూడు రోజులు ఫ్రీ టికెట్ కొట్టండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తెచ్చుకోమనండి. ఏమ్మా టికెట్ ఏదమ్మా? ఫ్రీ టికెట్ ఏనమ్మా? ఆధారు పెట్టుకున్నామా? ఎక్కడెక్కారమ్మా మీరు? వన్ టైప్లో ఎక్కావు. నీకు యాభై రూపాయలు ఛార్జీ. నీకు రాయితీ ఎంత వచ్చింది? యాభై వచ్చింది. నువ్వు తీసుకుంది ఎంత? కండక్టర్ గారికి ఇచ్చింది జీరో, అంతేగా? అమ్మా ఫ్రీ టికెట్ ఇచ్చారు కదమ్మా. ఏమ్మా ఫ్రీ టికెటేనా అమ్మా? ఒక రెండు మూడు రోజులు ఆధార్ కార్డు లేకపోయినా వీళ్ళంతా మన రాష్ట్రం వాళ్ళే, అందుకని అలవాటు అయింది. ఈ టికెట్ ఈ ట్రిప్లో కానీ ఆధార్ కార్డు లేదన్నారా అమ్మా, నెక్స్ట్ నుంచి ఆధార్ కార్డు తెచ్చుకోండి అని చెప్పండి. ఫ్రీ టికెట్ కొట్టండి. అది ఎక్కడా కూడా ఒక టికెట్ కూడా మహిళకి పేరు టికెట్ కొట్టండి. మహిళా ప్రయాణికులందరికీ విజ్ఞప్తి, ప్రభుత్వ ఆదేశానుసారం మహిళలకు ఉచిత ప్రయాణం ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి ప్రారంభమైంది. దీనికి అనుగుణంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఐదు గంటలకు స్టార్ట్ చేసిన తర్వాత మన జిల్లా పరిధిలో కూడా గౌరవ శాసనసభ్యులు, అలాగే ఒంగోలులో గౌరవ జిల్లా మంత్రివర్యులు ఈ పథకాన్ని, స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. నిన్నటికి మనకి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల అరవై ఏడు మంది ఉచిత ప్రయాణాన్ని పొంది ఉన్నారు. ఈరోజు కూడా ఒంగోలు, సంతనూతలపాడు ఇక్కడ కూడా కండక్టర్లకి మరియు మహిళా ప్రయాణికులకి కొద్దిగా దీని మీద అవగాహన చర్యల్లో భాగంగా ఎక్కడైనా సరే మహిళలు తగిన గుర్తింపు కార్డు తీసుకొని రావాల్సిందిగా కోరటమైంది. గుర్తింపు కార్డు ప్రస్తుతానికి లేకపోయినా ఒక వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం, ఫ్రీ టికెటే కొట్టమని కండక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేయటమైంది. కండక్టర్లు కూడా మహిళలకు ఎటువంటి ఛార్జీ వసూలు చేయకుండా వాళ్ళకున్న ఏదన్నా అపోహలు ఉన్నా కానీ వాటిని తొలగించే భాగంగా డిపో మేనేజర్లు, ఐదు డిపోల్లో కూడా డిపో మేనేజర్లు, ట్రాఫిక్ సూపర్వైజర్లు, అలాగే స్క్వాడు మొత్తం అందరూ కూడా దీని మీద నిరంతరం పనిచేయడం జరుగుతుంది. ప్రభుత్వం సంకల్పం ఏదైతే ఉందో మహిళల సా సాధికారతలో భాగంగా మహిళలకి ఉచిత ప్రయాణాన్ని కల్పించాలనే దాంట్లో ప్రకాశం జిల్లా ఏపీఎస్ఆర్టీసీ చిత్తశుద్ధితో పనిచేస్తుంది.